మార్క్స్ కంటే అంబేద్కర్ చాలా గొప్పవాడనే ఒక పెద్ద థీసిస్ ఉంది. ఎందుకంటే మార్క్స్కి వరల్డ్ను మార్చేంత ఫిలాసఫీలో వర్గమే ఉంది కానీ ఫిలాసఫీ లేదు. కానీ వరల్డ్కి బౌద్ధాన్ని అందించిన వాడు అంబేద్కర్. వరల్డ్కే ఇవాళ బౌద్ధం వైపు చూస్తుంది వాళ్ళు. అంటే అంబేద్కర్ ఏ ఫిలసాఫికల్ రేంజ్లోనేమో ప్రపంచ మానవుడు, వరల్డ్ ప్రపంచానికి మొత్తానికి ఫిలాసఫర్గా Socrates, Plato, Aristotle, Socrates, Plato, Aristotle ముగ్గురు గ్రీక్ ఫిలాసఫర్స్. ఆ తర్వాత హెగెల్ అండ్ ముఖ్యంగా Marx, Kant, Hegel, Marx Germany philosophers. ఆ తర్వాత ఇండియన్ ఫిలాసఫర్గా మొత్తం ప్రపంచానికి బౌద్ధాన్ని అందించిన వాడు అంబేద్కర్. మార్క్స్కి వచ్చేటప్పటికి హెగెల్ శిష్యుడు, అంబేద్కర్ ఒకళ్ళకి శిష్యుడు కాదు, He is independent philosopher. అంటే మార్క్స్ కంటే ఎప్పుడూ అంబేద్కర్ పెద్దవాడే, చాలా విస్తృతమైన వాడు అంబేద్కర్. మార్క్స్ ఎకనామిక్స్, ఫిలాసఫీ రాశాడు. అంబేద్కర్కి వచ్చేటప్పటికి 18 సబ్జెక్టులు రాశాడు ఆయన. ముందుగా పొలిటికల్ సైన్స్ రాశాడు, కాన్స్టిట్యూషన్ రాశాడు, ఇండియన్ ఫిలాసఫీ రాశాడు, ఇండియన్ కామర్స్ రాశాడు, ఆంథ్రోపాలజీ రాశాడు. కాబట్టి ఎప్పుడు మార్క్స్ కంటే అంబేద్కర్ గొప్పవాడే. అది ప్రపంచం, హార్వర్డ్ యూనివర్సిటీ అందరూ తేల్చిన విషయమే. కానీ ఒక చారిత్రక సందర్భంగా మార్క్సిస్టులు అందరూ కూడా అంబేద్కర్ని అనుసరించాలని చెప్పి ఈ దేశానికి మార్క్స్ లాటాడయా, మీరు ఒకసారి చదవండి, చదివినాక ఆయన మార్క్స్ కంటే గొప్పవాడు అనేది మాత్రం తెలిపోయింది. మార్క్స్ ఎక్కడ, అంబేద్కర్ ఎక్కడ? ఎందుకంటే అంబేద్కర్ మీద ప్రపంచం అంతా కూడా ఇవాళ అంబేద్కర్ వైపు చూస్తుంది, మార్క్స్ వైపు చూడట్ల. The failure of Marxism in Russia, ఇది ఉక్రెయిన్ మీద దాడి చేస్తూ ఉంది. The failure of Marxism of China, అది ఇండియాని ఆక్రమించాలని చూస్తుంది. Marxism ఫెయిల్ అయినా మార్క్స్ ఫెయిల్ కాల. Ambedkarism ఇవాళ దళితుల్లో దళారితనాలు అవి ఇవి వచ్చినా అంబేద్కర్ ఫెయిల్ కాడు. The ism is different, the ism is different, the person is different. కానీ ఎప్పటికీ అంబేద్కర్ అంత మార్క్స్ కాలేడు, అది సాధ్యం కాదు. ఎందుకంటే ఒక దళిత, ఆయన యూదుల్లో పుట్టాడు. యూదుల్లో పుట్టిన సోక్రటీస్ కానీ, యూదుల్లో పుట్టినవాడు ఎవడు కూడా ఇవాళ ప్రపంచంలో కీర్తివంతులయ్యారు. కానీ డౌన్ ట్రాడన్ నుంచి పుట్టిన వాడంతా కాలేకపోయారు. ఎందుకు? ఒక లూథర్ కింగ్ కావచ్చు, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కావచ్చు, ఒక నెల్సన్ మండేలా కావచ్చు, వాళ్ళంతా వాళ్ళు కాలేకపోయారు. వాళ్ళు ఫిలాసఫర్సే కానీ వీళ్ళు బాటం నుంచి పోరాటం చేశారు. మగధ చెరువు పోరాటంతో చేస్తే అటువంటిది మార్క్స్ చేయలేకపోయాడు. మార్క్స్ జస్ట్ రచయిత అంతే, ఆయన రచనలే చేశాడు. కానీ ఒక మగధ చెరువులాగా ఒక చోటకెళ్ళి పోరాటం చేయలేకపోయాడు. అదే Lenin పోరాటమే చేశాడు కానీ ఫిలాసఫీని రచించలేకపోయాడు. The comprehensive thought in world, Marx ఎలాగో ఫిలాసఫీ తీసుకొచ్చాడో, దాన్ని ఎకనామిక్స్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేశాడో అది బాగా ప్రచారమైనంత అంబేద్కర్ కాల.